ఈరోజు సంక్రాంతి సందర్భంగా మన తెలంగాణ ప్రజలందరికీ కూడా, తెలుగు ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. దానికి తోడు ప్రతి సంవత్సరం 14 తారీఖు నాడు మేము ఐలోని మల్లన్నకు జాతరకు తప్పకుండా వచ్చి ఆ దేవుని దర్శనం చేసుకుంటాం. ఈరోజు మా అల్లుడు రాజశేఖర్ రెడ్డి మల్కాజ్గిరి ఎమ్మెల్యే, ఆయనతో పాటు మా కుటుంబ సభ్యులందరం కూడా వచ్చినాము. ఏది ఏమైనా చిన్నప్పటి సంధి కొమ్రెల్లి మల్లన్న, ఐలోని మల్లన్న ఇద్దరు మల్లన్నలు మాకు కులదైవం. మేము నా పుట్టెంటికలు కూడా కొమ్రెల్లినే తీసిండ్రు. అప్పటి సంధి కూడా ఇప్పటిదాకా ప్రతి సంవత్సరం వచ్చి ఆ దేవుణ్ణి దర్శనం చేసుకొని ఏ కోరికలు కోరినా పర్ఫెక్ట్గా అన్ని రకాల కూడా మాకు సహకరించాడు. మేము పాలు అమ్ముతున్నప్పుడు, పువ్వులు అమ్ముతున్నప్పుడు ఆ లెవెల్కి వెళ్ళి వచ్చినాం. ఈరోజు చిన్నప్పటి సంధి పుట్టెంటికలు తీసిన సంధి ఈరోజు పెద్ద స్కూళ్ళు పెట్టినాము, పెద్ద పెద్ద ఇంజనీరింగ్ కాలేజీలు పెట్టినాము, పెద్ద యూనివర్సిటీలు పెట్టినాము. భారతదేశంలోనే ఇప్పుడు నాకంటే పెద్ద యూనివర్సిటీలు ఎవ్వరు లేవు. వైద్యంలో మెడికల్ కాలేజీలలో నంబర్ 1 నేనే, ఇంజనీరింగ్లో నంబర్ 1 నేనే. ఇట్లా రకరకాలుగా భగవంతుని మల్లన్న దయతోటి ఈరోజు భారతదేశంలోనే పెద్ద యూనివర్సిటీలు స్థాపిస్తున్నాయి. ఇప్పుడు భారతదేశం అంతా కూడా ఆ దేవుని దయ వలన ఆశీర్వాదంతో భారతదేశం అంతా కూడా వైజాగ్లో తెరుస్తున్నా మల్లారెడ్డి యూనివర్సిటీ, తిరుపతిలో తెరుస్తున్నా, విజయవాడలో తెరుస్తున్నా, ఇందోరుకు పోయినా, ఇంకా లక్నో పోతున్నా, మళ్ళీ కలకత్తా కూడా పోతున్నా. దేశమంతా కూడా మళ్ళీ, ఎందుకంటే అదంతా దయ ఆశీర్వాదం, మల్లన్న ఆశీర్వాదం. మల్లన్నతోటే ఇలా ఇంత పెద్ద సంస్థలు, ఎంపీ అయినా, మినిస్టర్ అయినా, మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యే అయినా, ఇంకేమైతానో ఆ దేవుని దయ మళ్ళా. ఎందుకంటే నిండుగా ఉన్నాయి ఆ దేవుని ఆశీర్వాదం. మేము కూడా ప్రజాసేవ, రాజకీయంలో ప్రజాసేవ, యూనివర్సిటీలలో పిల్లలను వరల్డ్ క్లాస్ ఇంజనీర్లను, వరల్డ్ క్లాస్ డాక్టర్లను, వరల్డ్ క్లాస్ సైంటిస్టులను తయారు చేస్తున్నాం ఆ దేవుని దయతోటి. అది మాకు ఆ భాగ్యం కలిగించిండు మా కుటుంబానికి. మేము అందుకే ఆ దేవునికి ఎప్పటికీ ఎప్పుడు ఆ దేవుని ఆశీర్వాదం కావాలి, ఆ దేవునికి మొక్తాం. మాకు రెండే రెండు, ఇప్పుడు 73 ఏళ్ళు, నాకేం కావాలి? అన్నీ ఇచ్చిండు, ధనం ఇచ్చిండు, ధాన్యం ఇచ్చిండు, రాజకీయం ఇచ్చిండు, అన్నీ ఇచ్చిండు. లేనిదనేది లేనే లేదు. మంచిగా సోషల్ మీడియాలో నేనే నంబర్ 1, ఇన్ని రకాలు కూడా ఇచ్చిండు నాకు దేవుడు. ఇచ్చినప్పుడు నేనేం చేయాలి? ప్రజల సేవ, స్టూడెంట్ను వరల్డ్ క్లాస్ తయారు చేయాలి ఆ దేవుని ఆశీర్వాదంతో. అందరికి కూడా కొమ్రెల్లి మల్లన్నాకి, ఐలోని మల్లన్నాకి.
సార్, గత పాలకులు దేవాలయాల అభివృద్ధి ఏం చేయలేదని ఇందాక మంత్రి కొండ సురేఖ గారు అన్నారు. దాని మీద మీరు ఏం మాట్లాడతారు?
చూడు, నేను రాజకీయం మాట్లాడ బాబు.
కనీసం ఏర్పాట్లపై ఇక్కడ
ఏర్పాట్లు బాగానే ఉన్నాయి. భగవంతుని దానికి వచ్చినాక అబద్ధం ఆడడానికి నాకు రాదు. ఇప్పుడు యాదగిరిగుట్టకు పోయి దర్శనం చేసుకొని వస్తున్నా. ఒక్క మాట చెప్తా, మన పూర్వపు యాదగిరిగుట్ట ఎట్లుండే, ఇప్పుడు యాదగిరిగుట్ట ఎప్పుడు, మీరే చెప్పుండ్రి. మీరు పత్రికా మిత్రులు నాయన, మీకు అన్నీ తెలుసు, నేను మీకేం చెప్పవలసిన అవసరం లేదు. కొమ్రెల్లి మల్లన్న, ఐలోని మల్లన్నకి జై.